నమస్తే, welcome to dial Jai Hind. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు మురళీధర శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే జనరల్గా బ్రాహ్మీ ముహూర్తంలో ఉదయం లేచి ఏదనుకుంటే అది జరుగుతుందని కంపల్సరీ అంటారు కదా. అంటే సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఆ టైంలోనే లేచి సక్సెస్ అయిన వాళ్ళు అని అంటారు. సో అసలు దాని వెనకాల విశిష్టత ఏంటి అంటారు? ఏంటి అసలు బ్రాహ్మీ ముహూర్తం ఆ టైంలో ఏం చేయాలి అంటారు ఒకవేళ లేచిన?
ఇప్పుడు అమ్మ విషయం ఏమిటంటే బ్రాహ్మీ ముహూర్తం అనేటువంటిది చాలామంది చాలా విధాలుగా కూడా చెప్తూ ఉన్నారు ఇక్కడ. సంతోషం. ఇప్పుడు మొన్నటి వరకు కూడా వారాహి నవరాత్రులు అని చెప్పి కూడా చేయడం జరిగింది. అవి గుప్త నవరాత్రులు. ఓకే, మనకు లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నది, దుర్గా అమ్మవారు ఉన్నది, కొత్తదనమే కావాలి మనకు. విన్నారా? బ్రాహ్మీ ముహూర్తం అంటే వాస్తవానికి మీ దశల మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ అందరూ బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తాం మేము చేస్తామంటే కుదరదు. మీ కర్మ అనేది మిమ్మల్ని తీసుకుపోవాలి. ఇది మాత్రం అర్థం చేసుకోవాలి ఇక్కడ మీరు. ఎందుకంటే అందరూ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పని చేస్తే పని అవుతుందంటే మాత్రం కష్టం. నేను ఇట్లా అంటున్నా అని కాదు. మీ దశలు అంతర్దశలు బాగున్నవి, మీకు అది యోగిస్తుంది. శరీరము సహకరిస్తేనే బైపాస్ సర్జరీ ఆపరేషన్ అనేటువంటిది చేస్తారు వాళ్ళు. ఓకే, గుండె తట్టుకోవాలి ఆ యొక్క ఆపరేషన్.
ఆపరేషన్.
గుండె తట్టుకునేటువంటి శక్తి గుండెకు ఉండాలి. అక్కడ గుండెకు లేనిది ఆపరేషన్ చేస్తే చెప్పలేము ఏం జరిగేది. అట్లనే మీకు బ్రాహ్మీ ముహూర్తంలో మీరు చేసేటువంటి పూజ కానీ, మీరు చేసేటువంటి ఆ యొక్క జపం కానీ, ఆరాధన కానీ ఇది నిలబడాలి అంటే మీ జాతకంలో మంచి బలం ఉండాలి. నడిచేటువంటి దశలు అంతర్దశలు బాగుండాలి. బాగా లేనిది మీరు బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేస్తే కొంత ఫలితం తక్కువ వస్తుంది. ఓకేనా? కేతు దశ కానీ, రాహు దశ కానీ, లేదా గురు దశలో కానీ ఈ బ్రాహ్మీ ముహూర్తం అంతర్దశలు కానీ మహాదశలు కానీ ఉంటవి. ఈ సమయాలలో మీరు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి పూజను కానీ జపాలు కానీ చేసినట్టయితే డబుల్ ఇంపాక్ట్ ఉంటుంది. అది పవర్, అది అద్భుతమైనటువంటి పవర్ ఉంటుంది. ఇప్పుడు మామూలు బాలు మనం వేసింది వేరుంటుంది, ఒక గోడకు కొడితే ఇంకా ఎక్కువ స్పీడ్గా వస్తుంది అది.
అవును. అయితే జనరల్గా బ్రాహ్మీ ముహూర్తం అంటే కొంతమంది 3 నుంచి 5 అంటారు, 4 నుంచి 5 అంటారు.
అవును,
అంటే కరెక్ట్గా టైం తెలియదు కదా గురుగారు బ్రాహ్మీ ముహూర్తం.
3:45 నుండి అంతే, అంత ఒక గంట గంట 20 నిమిషాలు మాత్రమే ఉంటుంది. మనకి ఏదైతే సూర్యోదయం ఉంటుందో సూర్యోదయానికి బిఫోరు మనకు ఒక గంట గంట 10 నిమిషాలు ఉంటుంది. విన్నారా? సూర్యోదయం ఇప్పుడు ఉదాహరణకు 5:43 ఉందనుకుందాం. దాని నుండి పైకి మీరు ఒక గంట గంటన్నర వేసుకోండి. విన్నారా? కరెక్ట్గా అంటే మనము అది లెక్కించి చెప్పుకోవాలి. కానీ ఒక గంట గంట 20 నిమిషాలలో బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. ఉదాహరణకు 3:45 నుండి 5, మన 4:45, 5:05 అనుకోండి. ఈ సమయంలో ఇప్పటికీ చాలామంది ఉన్నారు, ఎలాంటి అల్లారం లేకుండా కూడా మెలకువ వస్తుంది వీరికి.
అవును.
మెయిన్ ఇక్కడ బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే నిద్రలేస్తారో వారికి ఆ రోజంతా కూడా ఎక్కువగా ఒక ఫుడ్ తీసుకోవడం కానీ లేదా ఆకలి అనేటువంటిది ఎక్కువ ఉండదు, ఖచ్చితంగా కూడా ఎక్కువ ఉండదు. బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే లేచి చక్కగా కూడా పూజలు జపాలు కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి ఆ రోజు అంతా కూడా చాలా అల్కగా వెళ్ళిపోతుంది ఖచ్చితంగా. మరి ఆ విధంగా పడుకోవాలి.
అవును.
పడుకునే వరకు 12, 1 ఫోన్ వచ్చే వరకు, ఫోన్లో వచ్చినప్పటి నుంచి కనుక బ్రాహ్మీ ముహూర్తం అంటే చాలా అద్భుతమైనటువంటిది. ఇది ఎవరైతే అల్లారం పెట్టుకొని లేస్తే మాత్రం ఆ రోజంతా మజ్జు మజ్జుగానే ఉంటుంది శరీరం మొత్తము కూడా. అల్లారం అనేటువంటిది లేకుండా ఎవరో పిలిస్తేనే మనం పలగకుండా స్వతహాగా మనకు నిద్ర రావాలి. ఆ విధంగా భగవంతుని యందు మనం పరితపించాలి. విన్నారా? అమ్మవారి యందు కానీ ఆ యొక్క భగవంతుని యందు కానీ మనం ప్రతిరోజు కూడా పరితపిస్తుంటే వారే నిద్రలేపి వారే మీతో పూజ చేయించుకుంటారు.
అవును.
ఇక్కడ ఏదో మీరు పూజ చేశారు అని చెప్పి గొప్పవారు కాదు, లేదా ఇంకేదో కాదు. శంకరుడికి అభిషేకం చేస్తున్నారు, ఏం జరుగుతుంది దానివల్ల? ఈశ్వరునికి ఒక పవర్ అనేది పెరుగుతుంది అక్కడ.
అంటే మనం అనుకున్నది కూడా ఆ టైంలో చేస్తే, అనుకున్నా కానీ ఏదైనా కోరిక నెరవేరాలని.
అదే అదే బిడ్డ, ఎందుకు అంటే ఆ సమయంలో ఎక్కువ ప్రజలు మెలకువగా ఉండరు. ఓకేనా? ఆల్మోస్ట్ ఒక 100లో 85% పడుకుంటారు, 75% అనుకోండి, జస్ట్ 15 to 20% ఉంటుంది. మీ కోరిక ఏదైతే ఉందో తొందరగా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది ఇక్కడ. ఆ సమయంలో మీ కోరిక తొందరగా నెరవేరేటువంటి అవకాశం ఉంటుంది యూనివర్స్కు. కనుక బ్రాహ్మీ ముహూర్తం అంటే చాలా విశేషము అని చెప్పబడింది అక్కడ. అంతే.
రైట్.
అయినరా ఏదున్నా కూడా మన దశలు అంతర్దశలు. మొన్న మా ఫ్రెండు మన కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాడు, పూజ చేసుకున్నాడు. 4 నెలలు 3 నెలలు నిష్టగా ఉన్నాడు. 4వ నెల బైక్ యాక్సిడెంట్ అయింది, కాలు విరిగింది.
ఇప్పుడు దానికి కూడా దానికి లింక్ పెడితే కుదరదు కదా. జాతకంలో మీ దశ ఏం నడుస్తుంది, అసలు మీ రాశి ఏమిటి, ప్రజెంట్గా ఎట్లా ఉంది అనేది చూసుకోవాలి.
అవును.
అట్లా ఈ పూజలన్నిటికీ కూడా ఒక పుణ్యఫలం అనేటువంటిది మనం మొయ్యాలి, పుణ్యమైన పాపమైనా.
ఎస్, రైట్, ధన్యవాదాలు.
ఓకేనా?